Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ 9వ ర్యాంకు బాలయ్య ఎక్కడయ్యా అని ఆరా తీస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నటసింహం బాలయ్య బాబు లేని పెద్దరికాన్ని తనకి అందరూ ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాడు. అలా జరగకపోతే చిన్న పిల్లకాయ లెక్క ఏడుస్తూ ఉంటాడు అని మొన్న అసెంబ్లీలో చూశాం కదా. ఒక టీడీపీ ఎమ్మెల్యే chiranjeevi ని పొగుడుతూ అప్పట్లో జగన్తో మెగాస్టార్ chiranjeevi స్వయంగా సంప్రదింపులు జరిపితే తప్ప జగన్ గవర్నమెంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యలు సాల్వ్ అవ్వలేదు అని చెప్తూ ఉంటే అది జీర్ణించుకోలేని బాలయ్య సభా మర్యాద కూడా లేకుండా అదేదో వాళ్ళ బావ ఇంట్లో డైనింగ్ హాల్ అయినట్టు టకీమని లేచి అబాదాబా జబా, ఎవరూ గట్టిగా అడగలేదు, మాట్లాడలేదు, అది ఇది అని పరోక్షంగా chiranjeevi పైన ఏడుస్తూనే ఆ మీటింగ్కి తన పేరు 9వ నెంబర్గా వేశారని 5వ తరగతి పిల్లాడిలా బొంగమూతి పెట్టేశాడు. ఇక అదనే కాదు, గతంలో కూడా టాలీవుడ్ ఇష్యూస్ మీద చర్చించేందుకు అప్పటి తెలంగాణ సీఎం అయిన కేసీఆర్ మెగాస్టార్ chiranjeevi నేతృత్వంలో ఒక బృందాన్ని ఆహ్వానించాడు. దానికి కూడా బాలయ్య డుమ్మా కొట్టేశాడు. కారణం, తనకు పెద్దరికం పోస్ట్ ఇవ్వలేదని, రెడ్ కార్పెట్ వేసి పిలవలేదని. అసలు బాలయ్య ఫీలింగ్ ఏంటో అర్థం కాదు. రామారావు కొడుకు అయినంత మాత్రాన అందరూ బ్రహ్మరథం పడతారంటే ఎట్టా? బావ బాబుగారు అధికారంలోకి వచ్చినప్పుడు బంధుత్వ కోటాలో బాలయ్య ఇండస్ట్రీలో హల్చల్ చేసినంత మాత్రాన ఆయన్ని ఎవరు ఇండస్ట్రీ పెద్దగా గుర్తించరనేది వాస్తవ నిజం. పైపెచ్చు పబ్లిక్ మీటింగ్స్లో హుందాతనం లేకుండా బాలయ్య ఎకిలి చేష్టలు అదనమన్నమాట. ఇన్ని పెట్టుకొని నన్ను chiranjeevi తో సమానంగా చూడరు అని ఏడిస్తే ఎలా అనేది ట్రేడ్ పండితుల వాదన. సరే, ఆయన్ని ఇడిసేద్దాం. మొన్ననే కదా బాలయ్య తన పెద్దరికం గురించి వాపోయాడు. ఇక నిన్న హైదరాబాద్ సైబర్ పోలీసు వారు ఒక పెద్ద సినిమా పైరసీ రాకెట్ని పట్టేసుకున్నారు. ప్రతి కొత్త సినిమాని మొదటి రోజే పైరసీ చేసి విదేశాల్లోని ముఠాకి అమ్మేస్తున్న వారిని గాలం వేసి పట్టుకున్నారు. ఇంత పెద్ద పని పోలీసు వారు చేస్తే బాధ్యత ఉన్న బాలయ్య వాళ్ళను కలిసి అభినందించాలి కదా మరి. అలా చేయలేదు. కానీ ఆ ముఠా వివరాలు తెలియజేయడానికి హైదరాబాద్ కమిషనర్ వారు మళ్ళీ chiranjeevi నేతృత్వంలోనే ఒక మీటింగ్కి ఆహ్వానించారు. chiranjeevi కూడా అందరికీ ఇన్ఫామ్ చేశారు. మరి బాలయ్య బాధ్యతగా రావాలి కదా, రాలేదు. మెగాస్టార్తో పాటు విక్టరీ వెంకటేష్, కింగ్ నాగులు సార్ కూడా వచ్చారు. వారితో పాటు ప్రముఖ ప్రొడ్యూసర్లు తదితరులు వచ్చారు. దీనికి బాలయ్య రాకపోవడానికి కారణం కూడా chiranjeevi కి పెద్దపీట వేశారని. అంటే బాలయ్యకి ఇండస్ట్రీ పట్ల బాధ్యత కన్నా chiranjeevi పట్ల అసూయే ఎక్కువ ఉందనేది నిర్వివాదాంశం. బాలయ్య ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, గింజుకుంటేనో ఏడిస్తేనో పెద్దరికమైతే ఇవ్వరు. వైఎస్ఆర్ అయినా, చంద్రబాబు అయినా, కేసీఆర్ అయినా, జగన్ అయినా, రేవంత్ అయినా, ఇప్పుడు హైదరాబాద్ కమిషనర్ గారైనా chiranjeevi కి మాత్రమే ఈ పెద్దరికం ఎందుకు ఇస్తున్నారు అంటే అది ఆయన తన నడవడికతో, కృషితో సంపాదించుకున్న చెరిగిపోని హోదా మాత్రమే. అంతేకాని ఆయనకు తండ్రి లెగసీ వల్ల, బావ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చిందైతే కాదు. బాలయ్య ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి. బాలయ్య 100వ సినిమాకి శుభాకాంక్షలు చెప్పడానికి, తన 50 ఏళ్ల సినిమా ప్రస్థానానికి శుభాకాంక్షలు చెప్పడానికి మొదటగా కదిలి వచ్చిన వ్యక్తి ఈ మెగాస్టారే. అయినా అక్కినేని అంతటి వారినే అక్కినేని తొక్కినేని అని కేవలంగా మాట్లాడిన బాలయ్యకు chiranjeevi పట్ల బాధ్యతగా మాట్లాడాలనే స్పృహ ఎక్కడి నుంచి వస్తుందిలే అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు వెనకటికొకడు చెరువు మీద అలిగి కడుక్కోవడం మానేశాడు అన్నట్టుంది బాలయ్య వ్యవహారం అని కొనియాడుతున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.